కాట్లంపూడి గ్రామానికి చెందిన నంబూరి సాయి గోకుల్ స్థానికంగా ఊప్స్ గోలీ సోడా కంపెనీని నిర్వహిస్తున్నారు. అతని వద్ద కల్తీ సోడాలు అమ్ముతున్నట్లు నిర్ధారించామని ఆహార భద్రతా నియంత్రణ అధికారి ఆమె సహాయకుడు 25,000 డిమాండ్ చేశారు. లంచం ఇచ్చిన సమయంలో ఏసీబీ అధికారులు వాళ్లని పట్టుకున్నారు. ఈ సందర్భంగా ఏసీబీ డీఎస్పీ సుబ్బరాజు మాట్లాడుతూ 20,000 నగదు అధికారికి, 2,000 నగదు సహాయానికి డిమాండ్ చేసినట్లు ఆధారాలు దొరికాయని చెప్పారు. ఏలూరు ఆహార భద్రతా నియంత్రణ అధికారి దొండపూడి కావ్యారెడ్డి, ఆమె సహాయకుడు పుల్లారావును అరెస్ట్ చేశామని తెలిపారు. వారి వద్ద నుండి 22,000 రూపాయల నగదుతో పాటు కారులో 6 కట్టలుగా కట్టి ఉంచిన 87,000 రూపాయలు కూడా స్వాధీనం చేసుకున్నామని, మొత్తంగా 1,09,000 రూపాయలు వీరి వద్ద నుండి స్వాధీనం చేసుకున్నామని, అంతేకాకుండా వీరి ఇళ్లల్లో కూడా సోదాలు కొనసాగిస్తున్నామని, ఇప్పటి వరకు వారి ఇళ్లల్లో ఏమీ లభించలేదని ఏసీబీ డీఎస్పీ సుబ్బరాజు తెలిపారు.
ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారి దగ్గరికి, అదేవిధంగా అటెండర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఈ రిపోర్టు తను ఏం చెప్పాడంటే తన దగ్గర ఎటువంటి శాంపుల్ తీసుకోలేదని, కాబట్టి ఎక్కడ తీసుకున్నారని చెప్పినా ఆల్రెడీ తాము శాంపుల్ తీసుకున్నాం, టెస్ట్ పంపించామని బెదిరించి ఇతనికి కేసు పెడతామని చెప్పి బెదిరించడం జరిగింది. సో దాని నుంచి కేసు లేకుండా చేయాలంటే కనుక ఇతని దగ్గర నుంచి 25,000 రూపాయలు Kavya Reddy food safety officer demand చేయడం, ఇతను బతిమాలుకుంటే 20,000 రూపాయలకి వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా అటెండర్ అయిన పులుపు పుల్లారావు గారు ఆయనకు ఒక మరో 2,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. అతను సరే అని చెప్పేసి భయపడి అక్కడ సరే అని చెప్పడం జరిగింది. కానీ అతనికి ఈ వీళ్ళకి లంచం ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీని అప్రోచ్ అవ్వడం జరిగింది. వచ్చి మాకు కంప్లైంట్ చేస్తే మేము ఈ ఉన్నతాధికారి దృష్టిలో పెట్టి ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసాం. ప్రిలిమినరీ ఎంక్వైరీలో ఈ విషయాలన్నీ నిజాలుగా మాకు అనిపించినాయి, మనకు ఆధారాలు వచ్చినాయి. దాని మీద ట్రాప్కి పర్మిషన్ తీసుకుని నిన్న అంటే 4/2/2025 తేదీ మేము ట్రాప్కి అరేంజ్ చేసుకున్నాం. అదేవిధంగా ట్రాప్ అరేంజ్ చేసుకుని ఏలూరు కోటదిబ్బ ప్రాంతంలో ఉన్న ఫుడ్ సేఫ్టీ ఆఫీస్లో రాత్రి సుమారు 8:30 గంటల సమయంలో ట్రాప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. అక్కడికి బయట క్యాంపు నుంచి వచ్చిన ఈ ముద్దాయి, మొదటి ముద్దాయి కావ్యారెడ్డి ఫుడ్ సేఫ్టీ ఆఫీసరు మరియు రెండో ముద్దాయి పులుపు పుల్లారావు, వీళ్ళిద్దరూ కూడా అక్కడ ఆఫీస్లో ఈ ఫిర్యాదు అని చెప్పిన గోకులు వెళ్ళినప్పుడు మరోసారి డబ్బులు తీసుకొచ్చామని చెప్పి అడగడం, ఇతను తీసుకొచ్చారని చెప్పి అంటే అప్పుడు కావ్యారెడ్డి అనేవాడు ఆ డబ్బుని అటెండర్ అయిన పుల్లారావుని తీసుకోమని ఆదేశించడం, అతను ఈ 20,000 రూపాయలు తీసుకోవడం, అదేవిధంగా తను డిమాండ్ చేసిన 2,000 రూపాయలు కూడా మేము పురమాయించిన లంచం సొమ్ము తీసుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళు బయటకు వస్తూ మమ్మల్ని చూసి అతను పుల్లారావు అనే అతను 20,000 రూపాయలు ఆ గేటు పక్కన పడేయడం, అది గమనించి దాన్ని తర్వాత టెస్టులు చేసిన అతనికి కెమికల్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. తర్వాత అమౌంట్ కూడా మధ్యవర్తుల సమక్షంలో ఈ లంచం సమస్య ఇచ్చేయడం జరిగింది. తర్వాత వాళ్ళ కన్ఫెషన్ కూడా రికార్డ్ చేయడం జరిగింది మధ్యవర్తుల సమక్షంలో. దర్యాప్తు అనంతరం ఈరోజు ఉదయం 6:30 గంటల సమయంలో ఈ కావ్యారెడ్డి A1 ముద్దాయిని, అదేవిధంగా పులుపు పుల్లారావు A2 ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్కి మెడికల్ పరీక్ష నిమిత్తం పంపించడం జరిగింది. ఈ బేసిక్ ప్రాథమిక దర్యాప్తు అనంతరం ముద్దాయిలు ఇద్దరిని కూడా రాజమండ్రి ఏసీబీ కోర్టులో రిమాండ్ నిమిత్తం హాజరు పెడతాం.